తీసుకుని మన అరచేయి పైకి చూస్తూ ఉండాలి. మన ఆవు వేసేది ఇట్లాగా
సమర్పణ.
మళ్ళీ ఇంకోసారి చెప్పండి, ముందు వెనక ఎందుకు వేయకూడదు చెప్పండి.
మన అరచేయి పైకి చూస్తూ ఉండాలి. ఆహుతి వేసేటప్పుడు ఈ విధంగా వేయాలి. ఇలాగా
సమర్పణ.
ముందు వెనక ఎందుకు వేయకూడదు ఆహుతి?
ముందు వెనక ఎందుకు వేయకూడదు అంటే ఈ బ్రహ్మదేవుడు చెదకి వరం ఇచ్చాడు. ఎందుకు వరం ఇచ్చాడంటే బ్రహ్మదేవుడికి అవసరం పడింది చెద. అసలు చెదను సృష్టించింది ఏంటి అవసరం అంటే, ఒక రాక్షసుడు మామూలుగా యథాప్రకారం అవతార ప్రక్రియ మొదలు ఉంటే శుభులు అందరినీ పురుషుల్ని మునుల్ని మానవుల్ని హింసలలో అందరూ వెళ్ళి సరే ముందుగా ఈ బ్రహ్మ, తర్వాత ఈశ్వరుడు, ఆఖరి నారాయణ దగ్గరికి చేసి నారాయణ ఏ స్టేజ్ లో ఉన్నాడంటే ఆయన అంతకు ముందరే ఎవరితోనో యుద్ధం చేసి అలసిపోయి ఆయన తెలియలే, నిద్రవాడికి దూరం తెలియదు, ఆయన ఆ బాణం మీదే తలకాయ పెట్టి పడుకున్నాడు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మీరు లేకుండా మీరు లేకుండా మీరు లేకుండా అంటే ఎవరు లేపడం కాలేదు. అప్పుడు బ్రహ్మ దగ్గరికి ఒక ఆయన ఋషి వచ్చి, మీరు చెప్తారు కదా ఏదైనా క్రిమి కీటకాన్ని సృష్టించండి, అది ఆ వింటి నార కొరుకుతుంది, ఆ బాణం ఇటు కదులుతుంది కదా, దానికి ఆయన లేస్తాడు అని సలహా ఇచ్చాడు. సరే చెప్పి అప్పుడు చెదను సృష్టించాడు. చెదను చెప్తాను, అమ్మ ఇంకా మా పని చేసి పెట్టు, నారాయణ నిద్ర లేపాలి, మాకు ఈ అవసరం ఉందంటే మరి నాకేంటి అంటుంది. అప్పుడే ఆ రోజు నాకేంటి అనేసరికి సరే అప్పుడు అన్నారు. యజ్ఞం చేసేటప్పుడు చాలా మంది ముందు వెనకాల ఆలస్యంగా చేస్తూ ఉంటారు. సరిగ్గా ఆసక్తంతో వేసినవన్నీ ఆ దేవుళ్ళకి ఏ ఏ దేవుళ్ళకి అయితే నిషేధించారో వారికి చెప్తే మీ ముందు వేసినవి ఆలస్యంగా వేసినవి అవన్నీ నీకే అని చెప్తారు. అర్థమైందా? ఎవరు అడిగారు?